Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో గురకల చేపలు అనమాట. ఇవి కనిపిస్తున్నవి. ఈ గురకల చేపలని ఎలా క్లీన్ చేసుకోవాలో, అదేవిధంగా నేనైతే కొన్ని తీసుకొని fry చేసుకున్నాము. అది ఎలా fry చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. లోపల ఉన్నంత చేదంతా తీసేసి పైన పొట్టంతా రుద్దేశారనమాట. నేనైతే fry చేయటానికి కట్ చేయమన్నాను, మా మమ్మీ ఇలా కట్ చేసింది. తర్వాత ఉప్పు పసుపు వేసి వీటన్నిటిని బాగా తెల్లగా అయ్యే విధంగా ఇలా ఒక బండకేసి, బండ అనేది గరుగ్గా ఉండాలి, అప్పుడే పొట్టు అనేది తొందరగా ఈజీగా పోతుంది. అలాగే బ్లాక్ కలర్ కూడా పోయి వైట్ కలర్లోకి వస్తాయి ఈ చేపలు. ఈ గురకల చేపలు క్లీన్ చేసుకోవడం అంత పెద్ద కష్టమేం కాదు, త్వరగానే ఈజీగానే పోతుందన్నమాట ఇలా క్లీన్ చేసుకుంటే. ఆ తర్వాత నీసు వాసన అనేది రాకుండా మజ్జిగలో వేసేసి వీటన్నిటిని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో మజ్జిగను కూడా వేసుకొని ఈ ముక్కలన్నింటినీ వేసుకొని బాగా చేత్తో కలియ తిప్పుకోవాలి. నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది ఇలా క్లీన్ చేసుకుంటే. రసాన్ని వేసుకొని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. అలా చేసుకున్న నీసు వాసన అనేది లేకుండా పోతుంది. ఆ తర్వాత మ్యారినేట్ చేసుకోవటం కోసం మనం ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒక నిమ్మ చెక్క రసాన్ని కూడా పిండుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్నంతా ఇలా బాగా మిక్స్ చేసుకుంటే పేస్ట్ లాగా తయారవుతుంది. ఆ తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు మైదా పిండి, రెండు టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని, పేస్ట్ అంతటిని. ఇలా బాగా మిక్స్ చేసుకున్నటువంటి ఈ పేస్ట్ అంతటిని చేప ముక్కలు తీసుకొని బాగా అప్లై చేసుకోవాలన్నమాట. చేప ముక్కలకి ఈ పేస్ట్ అంతటిని బాగా పట్టించాలి. అప్పుడే ఫిష్ లోపలికి కూడా వెళ్ళి చక్కగా ఉప్పు కారం అన్ని మసాలాలు పడతాయి చేపలకి. మీకు కావాలంటే కలర్ని కూడా యాడ్ చేసుకోండి, రెడ్ ఫుడ్ కలర్ని. నేనైతే లాస్ట్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. మ్యారినేట్ చేసుకున్నటువంటి ఈ ఫిష్ ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి హాఫ్ అన్ అవర్ పాటు. ఫిష్ ముక్కల్ని డీప్ fry చేసుకోవడానికి ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నటువంటి ఈ ఫిష్ ముక్కల్ని తీసుకొని మనం ఆయిల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని fry చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు చక్కగా కుక్ అవుతుంది ఫిష్ ముక్కలు. మధ్య మధ్యలో రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా fry చేసుకోవాలి ఈ ఫిష్ ముక్కల్ని. లైట్ బ్రౌన్ కలర్లో fry అవ్వగానే చేప ముక్కల్ని తీసుకొని టిష్యూ పేపర్లోకి తీసేసుకోవాలి. టిష్యూ పేపర్ అనేది ఆయిల్ని పీల్చుకుంటుంది. ఫస్ట్ అయితే రెండు ఫిష్ ముక్కల్ని fry చేసుకున్నాను కదా, తర్వాత మిగిలినటువంటి ఫిష్ ముక్కల్ని కూడా fry చేసుకుంటున్నాను.
ఇలా fry అయిన తర్వాత ఈ ఫిష్ ముక్కను కూడా తీసుకొని టిష్యూ పేపర్లోకి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్, లెమన్స్ పెట్టేసుకొని గార్నిష్ చేసుకున్నాను. ఫిష్ అయితే చాలా చక్కగా కుక్ అయింది, భలే టేస్ట్గా కూడా ఉంది. నేను ఎప్పుడు ప్యాన్ fry చేస్తాను కానీ ఫిష్ని ఇలా డీప్ fry అయితే చేయలేదు. డీప్ fry కూడా చాలా టేస్టీగా ఉంది. fry చేసుకున్నటువంటి ఈ ఆయిల్ని నేను కర్రీస్లోకి వాడేసాను. తర్వాత మళ్ళీ fry చేయడానికి యూజ్ చేయకూడదు అనమాట. సో మీరు కూడా అలాగే యూజ్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.